మనం మాట్లాడే ముందు ఈ మూడు విషయాలు మనసులో జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ మూడు విషయాలు కానీ మనం పాటిస్తే అండి, ఎటువంటి మనస్పర్ధలు మన జీవితంలో రావు. మొట్టమొదటి విషయం, అసలు నేను ఈ సమయంలో మాట్లాడటం అవసరమా? ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయం ఏంటో తెలుసా అండి? నేను మాట్లాడుతున్నది మంచిగా చెప్తున్నానా? ఎదుటివాడు అర్థం చేసుకునే విధంగా, వాడికి నచ్చే విధంగా చెప్తున్నానా? మూడో విషయం ఏంటో తెలుసా అండి? నేను మాట్లాడే విషయం ఎదుటి వాడికి మంచి చేస్తుందా? వాడి దుఃఖాన్ని తక్కువ చేస్తుందా? వాడి మనసుకి స్వాంతన కలిగిస్తుందా? ఈ మూడు విషయాలు మనం గుర్తు పెట్టుకోగలిగితే మనం జీవితంలో వేరే వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి చేసిన వాళ్ళం అవుతాం, మనకి మనం మంచి చేసుకున్న వాళ్ళం అవుతాం. హరే కృష్ణ.